మద్యం మత్తులో manchu manoj అయితే తన కుటుంబ సభ్యులు ఎవరైతే తన బంధుమిత్రులు ఉన్నారో వాళ్ళందరితో కూడా కొంత అసభ్యంగా ప్రవర్తించడం జరుగుతుంది. గతంలోనే అంటే 3-4 రోజుల కిందటి నుంచి కూడా తన కుటుంబ కలహాలతో కొన్ని వివాదాలు జరగడం, ఆ నేపథ్యంలోనే ఒకరి మీద ఒకరు ఇటు మోహన్ బాబు అటు ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే మంచు మోహన్ బాబు ముందుగానే చెప్పడం జరిగింది, కుటుంబ సభ్యులతో బంధుమిత్రులందరితో కూడా మనోజ్ అయితే కొంత దురుసుగా ప్రవర్తిస్తున్నాడు, మద్యం మత్తులో ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు అనేటట్టు గతంలోనే చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా ఇప్పుడు నిజమవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏదైతే మనకు విజువల్స్ లో కనిపిస్తుందో manchu manoj అయితే కొంత మద్యం మత్తులో తన బంధువులు ఎవరైతే ఉన్నారో తనని అడ్డుకొని తనతో మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు గొడవ అనేటట్టు సర్ది చెప్పడానికి ప్రయత్నిస్తుంటే వాళ్ళతో వాళ్ళ మీద తిరిగి దాడి చేస్తున్నట్టు వాళ్ళతో తిరిగి దురుసుగా ప్రవర్తిస్తున్నట్టు మనకైతే విజువల్స్ లో కనిపిస్తుంది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే అసలు manchu manoj గతంతో పోల్చుకుంటే ఎందుకు ఇంత దారుణంగా మారిపోయారు అనేటట్టు కొంత కొత్త రకమైన ఆలోచనలు అయితే వినిపిస్తున్నాయి. గతంలో మంచు ఫ్యామిలీలో కీలకంగా చూసుకుంటే manchu manoj సపరేట్గా ఒక ఫ్యాన్ బేస్ కింద ఉండేది. అంటే తన మాట విధానమే కానీ తన తీరే కానీ చాలా గొప్పగా ఉండాయి, 10 మందిని ఆకట్టుకునేటట్టు ఉండేయని మనం అయితే చాలాసార్లు చెప్పుకునే సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే సడన్ గా ఈ కుటుంబంలో వచ్చిన కలహాలు ఏవైతే ఉన్నాయో వీటి నేపథ్యంలో మరి manchu manoj అయితే తన యొక్క వ్యవహార శైలి కానీ తన యొక్క ప్రవర్తన తీరు అనేది ఎందుకు ఇంత దారుణంగా తయారవుతుంది అనేటట్టు చాలా మంది అయితే విమర్శలు చేయడం జరుగుతుంది. అయితే manchu manoj ఏదైతే ఈ మద్యం మత్తులో బంధుమిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో గొడవకు దిగడమే కానీ వాళ్ళతో దురుసుగా మాట్లాడడం ఏదైతే ఉందో అది కొంత వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవాలి. మరి ఇటువైపు కీలకంగా చూసుకుంటే మంచు ఫ్యామిలీలో మంచు మనోజ్ది తప్ప లేదనంటే మోహన్ బాబు వైపు తప్పు ఉందా అనేది మనం అయితే అంత క్లియర్ కట్గా చెప్పలేం. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే మంచు మోహన్ బాబు గతంలోనే చెప్పడం జరిగింది, మనోజ్ వైఖరిలో చాలా వరకు కూడా తేడా వచ్చింది. తాగి కుటుంబ సభ్యుల మీద కానీ బంధుమిత్రుల మీద కానీ కొంత వ్యతిరేకత చూపించడమే కానీ వాళ్ళ మీద పడి తిట్టడమే కానీ ఇలా దాడికి పాల్పడమే జరిగింది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. గతంలోనే మోహన్ బాబు కొన్ని సందర్భాల్లో చెప్పినట్లు మనకైతే సమాచారం వినిపిస్తుంది. ఖచ్చితంగా ఆయన ముందు ఏవైతే ఆ మాటలు చెప్పారో ఇప్పుడు అవి నిజమని మనకి చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే manchu manoj ఏదైతే మద్యం మత్తులో ఉన్న వీడియోస్ ఏవైతే ఉన్నాయో కొంతమందితో గొడవకు దిగుతున్న వీడియో ఫుటేజెస్ ఏవైతే ఉన్నాయో పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయని మనం అయితే చెప్పుకోవాలి. ఏదేమైనా సరే మంచు కుటుంబంలో జరుగుతున్న గొడవలకి మరి నిన్నటితో ఫుల్ స్టాప్ పడ్డది అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక్కడ రాచకొండ సిపి ఎవరైతే ఉన్నారో ఆయన ప్రత్యేకించి మంచు మోహన్ బాబుని, మంచు విష్ణుని, మంచు మనోజ్ని ముగ్గురిని కూడా సపరేట్ గా పిలిచి ఒక్కొక్కరికి కూడా పర్సనల్ గా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఎవరైనా కానీ అతిగా ఎక్కువ చేసినట్లయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద కేసులు బుక్ చేసి లోపల వేస్తాను అనేటట్టు చాలా బలంగా చెప్పడంతో కొంతవరకు కూడా తగ్గినట్టు కొంత సమాచారం అయితే తెలుస్తుంది.
ఏయ్ జరుగురా, ఏంట్రా నువ్వు పరిగిస్తున్నావు? మళ్ళీ తాకు, మళ్ళీ తాకు ఒకసారి.
తాకరా ఒకసారి, తాకరా ఒకసారి. ఎందుకు తాకావు నిన్ను?
అన్నయ్య అంటున్నా.
తాకు, మళ్ళీ తాకుతావేంటి?
తాకేది మాట్లాడుకోరే, మాట్లాడు. నువ్వు డాడీ కదా.
టచ్ చేస్తావేంటి? నా కూతురు అసలు.
తీసుకోపో.
నువ్వెవడరా చెప్పేది మా ఇంటికి వచ్చి? నువ్వెవడరా మా ఇంటికి వచ్చి మాట్లాడుతూ?
అన్నయ్య అని చెప్తున్నా.
నీకన్నా ఏంటి ముసలోడు, పక్క జరుగు. తప్పినా లోపలికి ఇస్తే పెడుతుంది.